సమరూప మూలకాల సిద్ధాంతం. ఈ సమరూప మూలకాల సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే థార్న్డైక్. ఈ సిద్ధాంతం ప్రకారము ఏ రెండు అంశాల మధ్య అయితే ఒకే రూపురేఖలను కలిగి ఉంటాయో వాటి మధ్య బదలాయింపు జరుగుతుంది అంటాడు థార్న్డైక్. ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే టైప్ కీబోర్డు, కంప్యూటర్ కీబోర్డు రెండు ఒకే రూపురేఖలను కలిగి ఉంటాయి. సైకిళ్ళు, స్కూటీ చూసానికి రెండు ఒకేలాగా అనిపిస్తాయి, కాకపోతే సైజులో కొంచెం డిఫరెన్స్ వస్తాయి. తెలుగు న్యూస్ పేపర్ చదివినటువంటి విద్యార్థి ఇంగ్లీష్ న్యూస్ పేపర్లోని విద్యా అంశాన్ని చదివి ఈజీగా సులభంగా అర్థం చేసుకుంటాడు. అలా కాకుండా మొట్టమొదటిగా ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదివాడనుకోండి, ఆ పాఠ్యాంశము లేదా ఆ అంశము ఆ పిల్లవాడికి సరిగ్గా అర్థం కాకపోవచ్చు. అదే ముందుగా తెలుగు చదివినటువంటి విద్యార్థి, తెలుగు న్యూస్ పేపర్ చదివిన విద్యార్థి అదే విషయాన్ని, అదే మ్యాటర్ని, అదే న్యూస్ని ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో చదివాడు అనుకోండి, రెండు ఒకే రూపురేఖలను కలిగి ఉన్నాయి, రెండు ఒకే అంశాన్ని కలిగి ఉంది కాబట్టి విద్యార్థి తొందరగా అర్థం చేసుకుంటాడు అని చెప్పే సిద్ధాంతం ఏది అంటే ఏ సిద్ధాంతం? సమరూప మూలకాల సిద్ధాంతము.